Telangana రాష్ట్రం ధనిక రాష్ట్రంగా ఏర్పడింది. కానీ గత బీఆర్ఎస్ పాలనలో దాదాపు ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పుల భారం రాష్ట్ర ప్రజల నెత్తిన పడింది. ఇప్పుడు ఆ ఆర్థిక సంక్షోభాన్ని అధిగమిస్తూ సంక్షేమం వైపు రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తున్నారు మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు. ఆ దిశగా ప్రజాప్రభుత్వం ఒక మహాసంకల్పం తీసుకుంది. అదే Telangana rising vision twenty forty seven. భారతదేశం స్వాతంత్రం సాధించి వందేళ్లు పూర్తయి రెండు వేల నలభై ఏడు నాటికి తెలంగాణను మూడు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడమే ఈ విజన్ లక్ష్యం. మొదటి దశగా రెండు వేల ముప్పై ఏడు నాటికి ఒక ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా ఎదగాలనే లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. ఈ లక్ష్య సాధన కోసమే ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో చారిత్రాత్మక తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ను నిర్వహిస్తున్నారు. భవిష్యత్ తరాలకు ఫ్యూచర్ సిటీని అందించడం, మెరుగైన అభివృద్ధిని కల్పించడం ఈ సమ్మిట్ ఉద్దేశం. ఈ మహా లక్ష్యాన్ని సాధించాలంటే రాష్ట్రాన్ని ప్రణాళికాబద్ధంగా అభివృద్ధి చేయటం అత్యవసరం. అందుకే మన సీఎం శ్రీ రేవంత్ రెడ్డి గారి అధినాయకత్వంలో కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం యావత్ తెలంగాణ భూభాగాన్ని మూడు ప్రధాన భాగాలుగా విభజిస్తూ విజన్ డాక్యుమెంట్ ను సిద్ధం చేసింది. అవే క్యూర్, ప్యూర్ అండ్ రేర్. అందులో మొదట కోర్ అర్బన్ రీజియన్ ఎకానమీ. ఇది ఔటర్ రింగ్ రోడ్ లోపలి ప్రాంతం. ఇక్కడ పరిపాలనా పరంగా జీహెచ్ఎంసీలో ఇరవై మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లను విలీనం చేసి సమన్వయంతో కూడిన పాలనను అందిస్తారు. అలాగే మెట్రో విస్తరణ, మూసీ పునరుజ్జీవం, ఫ్లైఓవర్స్, రోడ్ల విస్తరణతో పాటు చెరువులు, కుంటల ప్రక్షాళన చేస్తారు. కాలుష్యానికి కారణమయ్యే పరిశ్రమలను ఓఆర్ఆర్ అవతలకు తరలించి హైదరాబాద్ ను కాలుష్యరహిత మహానగరంగా తీర్చిదిద్దుతారు. రెండవది పెరి అర్బన్ రీజియన్ ఎకానమీ. ఇది నూట అరవై రెండు కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్, మూడు వందల అరవై కిలోమీటర్ల రాబోయే రీజనల్ రింగ్ రోడ్ మధ్య గల ప్రాంతం. ఈ ప్రాంతం పరిశ్రమల స్థాపనకు మ్యానుఫ్యాక్చరింగ్ జోన్ గా అభివృద్ధి చెందుతుంది. మూడవది రూరల్ అగ్రికల్చర్ రీజియన్ ఎకానమీ. ఇది రీజనల్ రింగ్ రోడ్ కు అవతల నుంచి రాష్ట్రం సరిహద్దు వరకు విస్తరించి ఉన్న ప్రాంతం. ఇందులో గ్రామీణ ప్రాంతాల ప్రజలను అభివృద్ధిలో భాగస్వాములుగా చేయటమే భాగంగా ఇక్కడ సేంద్రియ వ్యవసాయం, పండ్లు, కూరగాయల సాగు, పాడి పరిశ్రమ, అగ్రికల్చర్ పార్కులు, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలకు అత్యంత ప్రాధాన్యత కల్పిస్తారు. ఈ సమగ్ర విజన్ డాక్యుమెంట్ ను ఈ నెల ఎనిమిది తొమ్మిది తేదీల్లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ లో ఆవిష్కరించనున్నారు.